హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ కూడా సీఎం chandrababu naidu గారు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నారో, ఎలాంటి ఉద్యోగం లేకుండా అట్లాంటి వాళ్ళకందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం chandrababu naidu గారు ఎన్నికల్లోనే చెప్పారు, ఇంట్లో చదువుకొని ఖాళీగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యువగళం ఈ పథకం ద్వారా యువగళం అనే పథకాన్ని అయితే ప్రవేశపెడతాము. ఈ పథకం ద్వారా అయితే ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా మూడు వేల రూపాయలు అనేది ప్రతి నెలకి కూడా వాళ్ళకి ఆర్థిక సహాయంగా వారికి ఉద్యోగం వచ్చే అంత వరకు కూడా ఈ సహాయం అనేది చేస్తామనేది చెప్పారు. అయితే దీనికి సంబంధించి మనకైతే నియామకాలు జారీ చేశారు. ముఖ్యంగా ఎవరికి ఇస్తారు ఏంటనేది ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరైతే చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ కూడా మనకు సీఎం chandrababu naidu గారు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపారండి. ముఖ్యంగా మనకు దీని గురించి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, సో దీనికి విధి విధానాల గురించి ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో ఫస్ట్గా వచ్చేసి పిఎఫ్ అకౌంట్ ఉండకూడదు అని చెప్పేసి ఇంతకు ముందు అయితే చెప్పాను. అదైతే నో ప్రాబ్లం అండి. పిఎఫ్ అకౌంట్ అనేది పిఎఫ్ అకౌంట్ అనేది ఉన్నా కూడా వస్తుందండి. ప్రజెంట్ కనుక ఉంటే మాత్రం రాదు, కానీ ఇంతకు ముందు ఉండి మీరు కనుక కంపెనీలో కనుక మానేసి కనుక ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకు వస్తుంది. అలాగే మీరు ప్రజెంట్ కనుక చేస్తూ ఉన్నట్లయితే ఇదైతే రాదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ డబ్బులు రావాలి అంటే, ఈ యువగళం పథకానికి అర్హులు కావాలి అంటే మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి, వాళ్ళకు మాత్రమే వస్తుంది. అలాగే తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు అంటే ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది, అందుకే ఆ తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఉంటుంది. మీ రేషన్ కార్డులో కనుక ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం కనుక ఉన్నట్లయినా కూడా మీకైతే రాదండి. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం తరపున కూడా చాలా మందికి ప్రతి నెల కూడా పెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఈ విధంగా ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిపోయిన వాళ్ళకి మీ రేషన్ కార్డులో ఎవరికైనా కూడా పెన్షన్ అనేది వస్తున్నా కూడా ఈ డబ్బులు రావని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పేసింది. అలాగే తర్వాత మీకు భూమి అనేది ఐదు ఎకరాల లోపలే ఉండాలండి. ఐదు ఎకరాల లోపల మాగాని ఉన్న వారికి మాత్రమే ఇవైతే వస్తాయి. మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పథకం లేదు, కానీ ఏ పథకంకైనా డబ్బులు రావాలి అంటే మూడు ఎకరాల వరకే ఆ ప్రభుత్వం అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడు అలా కాదండి, మనకు ఏది రావాలన్నా సరే ఈ పథ ఈ ప్రభుత్వం ద్వారా ఐదు ఎకరాల లోపల ఉన్న వారికి అందరికీ కూడా ప్రతి ఒక్కటి కూడా వర్తిస్తుంది. ఇప్పుడు ఈ మూడు వేల రూపాయలు అనేది మీకు రావాలి అంటే ఐదు ఎకరాల లోపల కనుక మీకు మాగాని ఉన్నట్లయితే మాత్రమే వస్తుందండి. అంతకన్నా కూడా మీరు ఎక్కువగా కనుక ఉన్నట్లయితే మీకైతే రాదు. తర్వాత చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా వాళ్ళకి వాళ్ళకు వచ్చేసి పది ఎకరాలు ఉన్నా కూడా వస్తుంది. పది ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే రాదు. ఎందుకంటే అనంతపురం జిల్లా అనేది పూర్తిగా అనంతపురం జిల్లా అనేది పూర్తిగా కరువు ప్రాంతంగా గుర్తించబడింది కాబట్టి ఆ జిల్లా వాళ్ళకి మాత్రమే ఆ జిల్లా వాళ్ళకి మాత్రమే పది ఎకరాల వరకు పొలం ఉన్నా కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే అలాగే మీ రేషన్ కార్డులో ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కూడా ఫోర్ వీలర్ ఉన్నా కూడా రాదండి. మీకు కనుక కారు ఉన్నా, మీ బ్రదర్కు ఉన్నా, ఇంకా మీ రేషన్ కార్డులో ఎవరికున్నా సరే మీకైతే ఈ మూడు వేల రూపాయలు అనేది రాదు. అలాగే చాలామంది గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి అలాగే గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ నుంచి కాదు, గవర్నమెంట్ నుంచి లోన్ తీసుకుంటుంటారు కదా, పొదుపులో కావచ్చు, గవర్నమెంట్ లోన్లు తీసుకుంటూ ఉంటారు కదా, ఐదు లక్షల లోపలే లోన్ అనేది తీసుకో ఉండాలండి. ఐదు లక్షల కంటే కనుక మీరు ఎక్కువగా కనుక లోన్ అనేది తీసుకో ఉన్నా సరే మీకు మాత్రము ఈ డబ్బులైతే రావు. ఆ లోపల తీసుకున్న వాళ్ళు మాత్రమే అర్హులు. అయితే దీనికి ప్రజెంట్ చదువుతున్న వారికైతే ఇవ్వరండి. ప్రజెంట్ మీరు కనుక డిగ్రీ, పీజీ ఇట్లాంటివి చదువుతూ ఉంటారనుకోండి, ఆ చదువుతూ ఉన్న వాళ్ళకైతే ఇవ్వరు. మీరు చదువుకొని చదువు మానేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తాననేది చెప్తున్నారన్నమాట ప్రభుత్వము. తర్వాత చూసుకున్నట్లయితే హ్యాండిక్యాప్డ్ పెన్షను, హ్యాండిక్యాప్డ్స్ పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళు చదువుకొని ఉంటారు అనుకోండి, అలాంటి వారికి వస్తుందా అని అయితే చాలా మంది కూడా కామెంట్ చేశారు నేను ఇంతకుముందు వీడియో పెట్టినప్పుడు. దాని గురించి కూడా మనకైతే అప్డేట్ వచ్చింది. స్కాలర్షిప్, సో పెన్షన్దారులకు ఆల్రెడీ హ్యాండిక్యాపర్స్కి పెన్షన్ అనేది నెలకి పదిహేను వేల రూపాయలు అనేది వస్తూ ఉంటుంది కదా, వారికి కూడా రాదు. ఆరు వేల రూపాయలు అనేది పెన్షన్ వస్తుంటుంది కదా, వాళ్ళకైతే వస్తుంది అనేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి వయసు ఎంత ఉండాలి, అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలకు పురుషులకు ఇద్దరికి కూడా ఇదైతే వర్తిస్తుంది. సో మీకు ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల మాత్రమే వయసు ఉండాలి. అయితే దీనికి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ఏంటంటే టీచర్ జాబ్ చేస్తుంటారు కదండి, ప్రైవేట్ జాబ్స్, వాళ్ళకి ఇస్తానని చెప్పి అయితే చెప్తున్నారన్నమాట. టీచర్ జాబ్ చేస్తూ సో వాళ్ళకి ఎలాంటి ఉద్యోగం లేక టీచర్ జాబ్స్ ప్రైవేట్లో చేస్తుంటారు కదా, వాళ్ళకైతే ఇస్తామనేది చెప్తున్నారు. అలాగే దాన్ని ఇంటర్ టెన్త్ ఏదైనా పర్వాలేదు టీచర్ జాబ్ చేసిన వాళ్ళకి. తర్వాత degree, diploma, degree, diploma, P G, B Tech, I T I, D Ed సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. టీచర్ జాబ్ చేసే వాళ్ళకి ప్రైవేట్గా diploma, degree, P G, B Tech, I T I, D Ed ఇవి చదివిన వారికి మాత్రమే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పేసింది. అయితే దీనికి మనం అప్లై చేసుకోవాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది మీ దగ్గర అయితే ఉండాలండి. Aadhaar card Aadhaar card ration card కూడా ఉండాలి. ఆధార్ కార్డు అనేది మొబైల్కి లింక్ అయి ఉండాలి. అలాగే మీ దగ్గర ఒక బ్యాంక్ బుక్ ఉండాలి. బ్యాంక్ బుక్ కూడా మొబైల్కి అయితే ఇవన్నీ కూడా లింక్ అయి ఉండాలి. వీకేవైసీ కూడా అయి ఉండాలి. వీకేవైసీ అవ్వకపోయినా కూడా ఈ ఈకేవైసీ అవ్వకపోతే డబ్బులు వచ్చే ఛాన్సెస్ అయితే మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా కూడా ఈకేవైసీ అనేది అయి ఉండాలి. మీ దగ్గర బ్యాంక్ బుక్, ఆధార్ కార్డు, ఒక మొబైల్, వర్కింగ్ మొబైల్ అయితే ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు, మీరు ఏం చదువున్నారు ఇక్కడ నేను చెప్పాను కదా, దానికి సంబంధించిన సర్టిఫికేట్లు అనేటివి మీ దగ్గర ఉండాలి. ఒరిజినల్ సర్టిఫికేట్లు పెట్టుకోండి. ఒకవేళ ఒరిజినల్ సర్టిఫికేట్లు కాలేజెస్లో ఉంటే జెరాక్స్ అయినా తీసుకోవచ్చు అనుకుంటున్నాను, చూద్దాము. సో ఇవన్నీ కూడా ఉండాలి. అలాగే మీ దగ్గర ఫోన్ అనేది వర్కింగ్లో ఉండాలి. ఇంకా మీ దగ్గర ఈమెయిల్ ఐడి ఉండాలి. ఈమెయిల్ అయితే ఉండాలి, ఐడి అయితే ఉండాలన్నమాట. అయితే దీన్ని మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనుకుంటే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున దీనికి సంబంధించి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ రోజు వరకు వెయిట్ చేయండి. ఆ రోజునే దీనికి సంబంధించి మీకు లింక్ అనేది పెడతారన్నమాట. అప్పుడు నేను చెప్తాను. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ముఖ్యంగా ప్రిపరేషను టీచర్ జాబ్ చేస్తున్న వాళ్ళకే ఇస్తామని అయితే ప్రభుత్వం కూడా చెప్తుంది. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.